ఎన్నికల నేపథ్యంలో సంఘంలోని బంగారు దుకాణాలు, మద్యం షాపులు, పెట్రోల్ బంకులు, కళ్యాణ మండపాలను త‌హ‌సీల్దార్ రమాదేవి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారికి ఎన్నికల నియమ నిబంధనలపై పలు సూచనలు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున తప్పనిసరిగా ఎన్నికల కోడ్ అమలును పాటించాలని వారికి సూచించారు. కళ్యాణ మండపాలలో రాజకీయ పార్టీల సమావేశాలు నిర్వహించేందుకు అనుమతించవద్దని యజమానులను ఆదేశించారు. మద్యం దుకాణాలనందు ఎవరికీ బల్క్ ఆర్డర్లో మద్యం సరఫరా చేయరాదని తెలిపారు. అదేవిధంగా బంగారు దుకాణాలనందు పెద్ద మొత్తంలో బంగారంను ఇవ్వవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ, వీఆర్ఓలు పాల్గొన్నారు.
ఇది రాసుకో.
అది ఫోన్ అది
పేరు రాసుకోండి. చూసుకోండి.
ఎక్కువ రేట్
ఎక్కువ ఎక్కువ మద్యం ఒక్కళ్ళకి.
అట్లా వెళ్ళకూడదు, లిమిట్గా పోస్తూ ఉన్నారు.
ఏమి లేదు, ఏమి లేదు.
మీటింగ్ జరుగుతుందని ఇన్ కేసు.
కళ్యాణాలు ఏమన్నా బుక్ అయింది అప్పుడు? That's not way, proper way of talking.
కాదు మేడం, మా నేను మీరు చెప్పింది అప్పుడు అప్పుడు మొన్న ఆర్డీఓ కూడా వచ్చారు, ఆర్డీఓ వచ్చారు. సరే.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.